విజయవాడలోని YCP నేత పూనూరు గౌతమ్ రెడ్డి కారుపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టాడు దుండగుడు. గత నెల పన్నెండవ తేదీన జరిగిన ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇంటి వద్ద పార్క్ చేసి ఉన్న వాహనంపై పెట్రోల్ పోసి దగ్ధం చేశాడు గుర్తు తెలియని వ్యక్తి. అదే పోలీసులకి ఫిర్యాదు చేసినా వాళ్ళు పట్టించుకోలేదంటున్నారు గౌతమ్ రెడ్డి. సీసీ ఫుటేజ్లో పెట్రోల్ పోసి ఆగంతకుడు నిప్పు పెడుతున్న దృశ్యాలు స్పష్టంగా రికార్డయ్యాయి. సీసీ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. విజయవాడలో YCP నేత పూనూరు గౌతమ్ రెడ్డి కార్పై ప్రస్తుతం మనం ఈ విజువల్స్ లో చూస్తున్న బాక్స్ చేస్తున్న ఆ మనిషే పెట్రోల్ పోసి నిప్పు పెట్టాడు. చాలా క్లియర్ గా విజువల్స్ అన్ని కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇన్ఫాక్ట్ పట్టపగలు చుట్టూ జన సంచారం కూడా మనకి దూరంగా కనిపిస్తోంది. ఎంతో ధైర్యంగా అతను వెళ్ళి ఆ కారుకి నిప్పు పెట్టేసి అక్కడి నుంచి పారిపోయిన దృశ్యాలన్నీ కూడా ఆ సీసీ కెమెరా విజువల్స్ లో రికార్డ్ అయ్యాయి. కాసేపు అక్కడే తచ్చాడాడు, అటు ఇటు తిరిగాడు, ఏమీ తెలియనట్టు ఎందుకోసమో వెయిట్ చేస్తున్నట్టుగా కాసేపు అక్కడ అటు ఇటు తచ్చాడి చుట్టూ వాతావరణం మొత్తాన్ని గమనించుకున్న తర్వాత ఇలాగ తాను తెచ్చుకున్న పెట్రోల్ పోసి నిప్పంటించి అక్కడి నుంచి పరారయ్యాడు ఈ ఆగంతకుడు. అయితే విజయవాడలో జరిగింది ఈ ఘటన. YCP నేత పూనూరు గౌతమ్ రెడ్డి కార్పై పెట్రోల్ పోసి నిప్పు పెట్టాడు దుండగుడు. గత నెల పన్నెండవ తేదీన జరిగింది ఈ సంఘటన, కానీ ఆలస్యంగా ఇది వెలుగులోకి వచ్చింది. అయితే ఈ సంఘటనకు సంబంధించి పోలీసులకి కంప్లైంట్ చేసినా వాళ్ళు పట్టించుకోలేదని గౌతమ్ రెడ్డి అంటున్నారు.